మన యువ నాయకుడు అలాగే మన గ్రామంలో కొందరు మన పార్టీని విడి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు వాళ్ళు మన మన దేవేందర్ మన పార్టీలో చిచ్చులు పెట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి చేయడాడు ఆయన మన పార్టీలో ఎన్నో లబ్ధి మంది మాజీ నరసింహ మాట్లాడా రైతు బంధు గోవింద కళ్యాణ లక్ష్మి గోవింద గోవింద గోవిందా కాంగ్రెస్ వస్తేనే గోవింద గోవింద అందరి బాయో బ్రేణు అనుకుంటూ ప్రతి అకౌంట్లకి పదిహేను లక్షలు అకౌంట్లు వేస్తామని చెప్పి వేసిరా ఒక్కరికన్నా ఒక పైసా వచ్చిందా ఒక్క కూడా రాలేదు మరి ఈ రోజు మరి కేంద్రం నుంచి మా యువకులకి తమ్ముళ్ళకి ఉద్యోగం రావచ్చు నుంచి ఒక్క ఉద్యోగం రాలేదు నేను ఇందునే కదా నా నా మనసులో నా పార్టీ నాకుంటది అంతేగాని దేవుని పేరు మీద ఈ పార్టీకే ఓట్ చెప్పడము ఇది కరెక్ట్ కాదు కానీ బీజేపీ వాళ్ళు రాముని పేరుతో నీ చేస్తున్నారు మనం అందరం గమనించుకోవాలా ఈ రోజు మన మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలా దేశం దేశంలో ప్రధానమంత్రి ఆయన అయితే ఉండొచ్చు మోడీ గారు కానీ రాష్ట్రానికి మనకేం నిధులు పంపియ్యారు నిధులు ఇవ్వ ఇచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి మన రాష్ట్రంలో ఈ రోజు మనకు న్యాయం జరగాలి అనుకుంటే ఈ రోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏవైతే హామీలు ఇచ్చిందో అది నెరవేరాలి అంటే మీరందరూ కలిసి కలిసి కట్టుగా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి గట్టి గట్టిగా ఓట్లేసి మన గాలి అనిల్ కుమార్ గారిని ప్రజాతో గెలిపియాల ఈ రోజు మనకు ఏవైతే హామీలు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ అవి తప్పకుండా నెరవేరుతాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ రోజు మన బీఆర్ఎస్ పార్టీ తరఫున అభ్యర్థి ఉన్న గాలి అనిల్ కుమార్ గారిని బీసీ నాయకుడు బీసీ బిడ్డ కాబట్టి మంచి భారీ గెలిపించుకొని ఈ రోజు బిఆర్ఎస్ ఎంపీగా బీఆర్ఎస్ పార్టీ లోక్ సభలో లోక్సభలో పెడతాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ రోజు మన అభ్యర్థిది మొదటి నంబర్ ఉంది ఇది మన అదృష్టము మన అభ్యర్థి పేరు దాని పక్కన మార్కుంటే దాని పక్కన బటన్ ఉంటది ఈ బటను ఈ బటన్ సౌండ్ వస్తుంది ఆ సౌండ్ వస్తేనే మన ఓటు పడ్డట్టు ఆ సౌండ్ రాకపోతే ఓటు పడనట్టు కాబట్టి దయచేసి అందరు గమనించి మన అభ్యర్థిని గాలి అనిల్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని గెలిపించుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం